జయ గురుదత్త. Tantrashakti కార్యక్రమానికి సాదర స్వాగతం. దత్తభక్తులకు, భగవద్బంధువులకు నమస్కారములు. Tantrashakti కార్యక్రమంలో ప్రతినిత్యం కూడా మనం మన నిత్య జీవితంలో ఎదుర్కొనేటువంటి ప్రధాన సమస్యలను ప్రస్తావించుకుంటూ ఆ సమస్యల తాలూకు పరిష్కార మార్గాలను తెలుసుకుంటూ ఉంటాం. ఇప్పుడు కూడా తంత్రశాస్త్రము అన్నటువంటిది అత్యంత శక్తివంతమైనటువంటిది. తంత్రం ద్వారా, తంత్రశాస్త్రం ద్వారా ప్రతి సమస్యకి కూడా ఖచ్చితమైన పరిష్కార మార్గాలు ఉన్నాయి. పరిష్కారం లేనటువంటి సమస్య భూప్రపంచం మీద ఈరోజు ఇంతవరకు ఈ క్షణం వరకు లేనే లేదు. అది ఏ సమస్య అయినా కావచ్చు, ఎటువంటి సమస్య అయినా కావచ్చు, ఖచ్చితంగా పరిష్కార మార్గాన్ని చూపించి తీరుతుంది తంత్రశాస్త్రము మరియు మన Tantrashakti కార్యక్రమం. అందుకని మనకి స్పష్టంగా చెప్పున్నారు, మంత్ర యంత్ర విహీనాస్తు తంత్రం సిద్ధికరం భవేత్ అన్నారు. అంటే మంత్రము పనిచేయని చోటను కూడా, యంత్రము పనిచేయని చోటను కూడా, మంత్రము యంత్రము పనిచేయని చోట కూడా తంత్రం పనిచేసి తీరుతుంది అని చెప్పేసి. తంత్రం ద్వారా, తంత్రం అంటేనే ఏంటి అర్థము? తంత్రం అంటే ఉపాయము అని అర్థము. తంత్రము అంటే ఒక విధానము, ఒక పరిష్కారము, ఒక positive thinking and positive vibrations. అంతేగాని తంత్రం అనగానే మరొకటి మరొకటి కానే కాదు. కొంతకాలం అంటే కొన్ని సంవత్సరాల పూర్వం వరకు కూడా దాన్ని అపవిత్రంగా వాడి కొన్నింటికి ఉపయోగించిన ద్వారా అటువంటి మార్గాన్ని అనుకుంటున్నారు. కానీ వాస్తవంగా తంత్రం అంటే ఉపాయము. ప్రతి సమస్యకి ఖచ్చితంగా నిర్దిష్టమైనటువంటి పరిష్కార మార్గాలని, శాశ్వత పరిష్కార మార్గాలను చూపించగలుగుతుంది Tantrashakti కార్యక్రమం కావచ్చు, తంత్రశాస్త్రం కావచ్చు. అలానే మనం ప్రతి సమస్యను ప్రస్తావించుకుంటూ వస్తుంటాం. అలానే ఈ రోజున ఒక సమస్యను ప్రస్తావించుకుందాం. ప్రధానంగా వ్యాపారస్తులు ఎదుర్కొనేటువంటి సమస్య ఇది. దేనికంటే ఎప్పటి నుంచో ఈ సమస్యను మనం ఎప్పుడూ ప్రస్తావించలేదు. దాదాపు చాలామంది ఈ సమస్యను చెప్పుకొని బాధపడ్డారు కూడా. మనంటికి మన ఒక సోదరుడు, ఏంటి ఈ సమస్య అంటే, మన వ్యాపార స్థలంలో పనిచేస్తూనే ఉంటారు, మనతో పాటు పనిచేసేటువంటి వాళ్ళు. మన వ్యాపార స్థలంలో పనిచేస్తూ మన దగ్గరే నేర్చుకుని వ్యాపార మెలకువలన్నీ కూడా నేర్చుకొని ఆ తర్వాత మనకి ఆర్థికంగా ఇబ్బంది పెట్టడం కోసం కావచ్చు, మరొక విధంగా మనకు ఎదురుగా మరో షాప్ పెట్టడం కానీ, మన దగ్గర నుంచి వ్యాపార సంస్థలు మానేసి బయటకు వెళ్ళిపోవటం కానీ, మనల్ని నష్టపరిచే విధంగా ప్రవర్తించేటువంటి ముఖ్యంగా వ్యాపారస్తులు బాగా ఎదుర్కొనే ప్రధాన సమస్య ఇది. మనకి మన ఒక సోదరుడు చెప్పాడు, పాపం తను ఒక ల్యాబ్ ఏదో పెట్టుకొని ఉన్నాడు. తనతో పాటు ఒక చిన్న పిల్లాన్ని తీసుకొచ్చుకొని వాడికి అన్ని దగ్గరుండి నేర్పించుకొని, చిన్న పిల్లాన్ని మరీ చిన్న పిల్లాడేం కాదు, పెద్ద ఆయన మామూలు అతన్ని అసలు ఏం తెలియని వ్యక్తిని తీసుకొచ్చుకొని ఆ వ్యక్తికి అన్నీ నేర్పించి, దగ్గరుండి నేర్పించి, ఆ వ్యక్తికి ఒక తమ్ముడు మాదిరి, ఒక సోదరుడు మాదిరి దగ్గరుండి ఆ వ్యక్తికి కావాల్సిన అన్నీ కూడా చూసుకుంటూ తనకి ఆ తిండి దగ్గర నుంచి బట్టల దగ్గర నుంచి అన్నీ ఉంచి తనకు అన్నీ నేర్పించి చేర్పించి చదివించి అన్నీ చేశాడు. తనతో పాటు కొన్ని సంవత్సరాల అబ్బాయి కూడా ఆ వ్యాపార సంస్థలో పనిచేశాడు. అన్ని వ్యాపార మెలకువలు తెలుసుకొని ఈ వ్యాపార సంస్థకు వచ్చేటువంటి కస్టమర్స్ యొక్క నెంబర్లు అవన్నీ తీసుకొని వాళ్ళతో పాటు అయిపోయి సపరేట్గా బయటకు వెళ్ళి మరొక వ్యాపారం పెట్టేసుకున్నాడు. మరొక సోదరుడు చెప్పుకున్నాడు, తను ఒక షాప్ పెట్టుకుని ఉన్నాడు, తన షాప్లో ఒక పిల్లాన్ని పెట్టుకున్నాడు, తనకు అన్నీ నేర్పించాడు. ఈ విధంగా దగ్గరుండి ఇంట్లో పిల్లాడి మాదిరి అబ్బాయిని చూసుకున్నారు, ప్రతి పండక్కి బట్టలు పెట్టేవాడు, తిండి పెట్టేవాడు, అన్నీ చూసుకున్నాడు. కానీ ఆ అబ్బాయి ఆ వ్యాపార ఆ యొక్క షాపులో పనిచేస్తూనే ఉంటూ ఈ యజమానికి తెలియకుండా కొన్ని డబ్బులు రోజు కొంత డబ్బులు తీసుకోవటము అవి ఇవి చేస్తూ అందులో ఉండే షాప్లో ఉండే వస్తువులు దొంగతనంగా అమ్ముకోవటము ఇలా చేసేసి మానేసి ఉన్న పలంగా వెళ్ళిపోయాడు. మరొక సోదరుడు చెప్పుకున్నాడు, తన యొక్క వ్యాపార సంస్థలో ఊర్లో నుంచి తీసుకొచ్చి వాళ్ళకి వానికి దగ్గరుండి చూసుకొని వానికి పెళ్లి చేసి వానికి సపరేట్ కాపురం పెట్టించి వాడికి అన్ని దగ్గరుండి చూసుకుంటున్నాడు. అన్నీ చేస్తూ ఉంటే కొన్ని సంవత్సరాల పాటు చక్క ఇంట్లో మనిషి మాదిరి ఉంటూ ఆ తర్వాత ఒక్కసారిగా అది మానేసి బయటకు వెళ్ళిపోయి ఈ షాప్కి ఎదురుగానే మరొక షాప్ పెట్టుకుని కూర్చున్నాడు ఇంకొకతను. ఇలా చాలామంది చాలా రకాలు, ఇదే అని కాదు, ఈ నిమిత్తంగా అటు ఇటుగా ఇలాంటి సమస్యలు ఎదుర్కొన్నటువంటి వారు వ్యాపారస్తులు చాలామంది ఉన్నారు. అంటే నమ్మక ద్రోహం చేస్తూ మనతో పాటు ఉంటూ మన షాపులో మనతో పాటు పనిచేస్తూ మీ దగ్గర అన్నీ నేర్చుకొని తెలుసుకొని మీ దగ్గరే తిని మీ దగ్గరే చదువుకొని మీ దగ్గర మీరు ఇచ్చిన బట్టలు వేసుకుంటూ మీతో పాటు ఉంటూ ఆ వ్యక్తి మనతో పాటు ఎదగాలి. చక్కగా వ్యాపారం పెట్టుకుంటానంటే నేను కూడా ఎదగాలనుకున్నాను, వేరే వేరే వ్యాపారం పెట్టుకుంటామంటే ఎవరం కాదనం, దగ్గరుండి ఇంకా సపోర్ట్ చేస్తాము, చక్కగా ఆ వ్యాపారం కూడా ఎదగాలని చూసుకుంటాం మనం. కానీ నమ్మక ద్రోహం చేసి డబ్బులు దొంగతనం చేసి లేకపోతేనేమో వ్యాపారం మన వ్యాపారం బాగా ఆర్థికంగా నష్టపోయే విధంగా కావాలని వాళ్ళు మరొక విధంగా ప్రవర్తించి కానీ ఇంకోటి ఇంకోటి ఇటువంటి వాళ్ళు వ్యాపారస్తులు చాలామంది ఈ సమస్య ఎదుర్కొన్నటువంటి వారు చాలామంది ఉన్నారు. వీళ్ళ కోసం ఏం చేద్దాం మనం? ఇటువంటి సమస్య మన వ్యాపార సంస్థలో మరోమారు రాకూడదు, లేదంటే మా వ్యాపారంలో ఇంతవరకు అటువంటి ఇబ్బంది ఏం రాలేదంటే సంతోషం బాగానే నడుస్తుంది మాకు. కాకపోతే అంటే మా వ్యాపార సంస్థలో ఉండేటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో మా వ్యాపార సంస్థలో కానీ మా ఆఫీసులో ఉండే ఎంప్లాయీస్ కొంతవరకు మా మాట వినటం లేదు. సో ఆ ఎంప్లాయీస్ మాకు అనుగుణంగా ఉండాలి, కొంతవరకు ఆ ఎంప్లాయీస్ కానీ మా వ్యాపార సంస్థలో పనిచేసేటువంటి వాళ్ళు కానీ మా మాట వినాలి, కొంత అనుకూలంగా ఉండాలి. అలా అనుకున్నా, ఇలా నమ్మక ద్రోహులు ఉండకూడదు అనుకున్నా, లేదు ఇలా నమ్మక ద్రోహం చేసి మన వ్యాపారానికి నమ్మక ద్రోహం చేసి వ్యాపార సంస్థకి నమ్మక ద్రోహం చేసి ఆ యజమానికి తిన్నంటి వాసాలు లెక్కపెట్టిన విధంగా యజమానికి నమ్మక ద్రోహం చేసి బయటకు వెళ్ళి ఇప్పటికి కూడా మన వ్యాపార సంస్థను అణగదొక్కాలని మనకి ఆర్థికంగా వచ్చేటువంటి మన వ్యాపారం నడవడానికి ఉండేటువంటి ఆర్థిక మూలాలు కోణాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటి ఎందుకు కూడా వాళ్ళు వెళ్ళి వాళ్ళతో మాట్లాడుకుని వ్యాపారం అటు సైడ్ తిప్పుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నా సరే ఇటువంటి వాళ్ళందరి నుంచి మన వ్యాపార సంస్థను కాపాడుకోవటం కోసమని వ్యాపారం బాగా ఎదగటం కోసం ఏం చేయాలి మనము, ఆ విషయాన్ని చెప్పుకుందాం మనం. అయితే ఈ లోపల ఇందాక ఒక కాలర్ లైన్ ఉన్నారు, వీరితో మాట్లాడి ఈ విషయాన్ని మనం చెప్పుకుందాం ఒకసారి మనం. హలో
శ్రీ గురుదత్త, శ్రీ గురుదత్త అండి.
అమ్మా జగరవుతు తల్లి, చెప్పండి సోదరు, మీ పేరేంటి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు రామలక్ష్మి అండి, నాది విశాఖపట్నం అండి.
అమ్మా చెప్పండి తల్లి.
ఇది నాకు చాలా సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు నా మనవడికి బాగులేదండి.
అమ్మా
అసలు బతుకుతాడని ఆశతోనే జయ గురుదత్త ఇప్పటి వరకు ఆశించి మీరు చెప్పినవన్నీ చేస్తున్నాను.
అమ్మా
కానీ బతకడానికి అవకాశాలు లేవని డాక్టర్ల గారు చెప్తున్నారండి.
అమ్మా అంటే తీవ్రమైన అనారోగ్యమా తల్లి?
కాదండి, జ్వరం వచ్చిందండి. జ్వరం వచ్చి బ్రెయిన్కి వాటర్ కట్టేసిందండి. బ్రెయిన్కి ఆపరేషన్ చేశారండి. అప్పటి నుండి కళ్ళు తెరచడం లేదండి. 3.5 సంవత్సరాలండి బాబుకి. భువేష్ అండి పేరు.
ఏం పేరమ్మా?
భువేష్. భువేష్
భువేష్. సంతోషం. భువేష్ తల్లిగారి పేరేంటి?
స్వర్ణ అండి, సాయి స్వర్ణ అండి.
భువేష్ తల్లిగారి పేరు సాయి స్వర్ణ.
చంద్రశేఖర్ అండి అలా అని పేరు.
అమ్మా తండ్రి గారి పేరు తల్లి?
సాయి స్వర్ణ అండి.
Okay, mother father name?
Chandrasekhar అండి, చంపాడు Chandrasekhar అండి.
Okay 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 తల్లి. అమ్మ ఒక పని చేయండి అమ్మా, ఇప్పుడు ఎట్లానో మన Tantrashakti కార్యక్రమాన్ని చూసేటువంటి మన Tantrashakti కుటుంబ సభ్యులు అందరూ కూడా మీ పేరు ఇప్పుడు మీరు చెప్పినటువంటి మనవడి పేరు కానివ్వండి, అలానే తల్లిదండ్రుల పేర్లు అందరూ విన్నారు, రాసుకుంటున్నారు అందరూ కూడా.
అవునండి, చూస్తున్నాండి, రోజు చూస్తున్నాం. అవునండి, భువేష్ అండి.
చాలామంది మనకు తెలియదు, మన Tantrashakti కుటుంబ సభ్యులు చాలామంది మన ప్రోగ్రాం వచ్చేప్పుడు పెన్ను పేపర్ దగ్గర పెట్టుకొని రాసుకుంటూ ఉండే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా అందరూ ఇప్పుడు మీరు చెప్పినటువంటి మనవడి పేరు, మీ అమ్మాయి పేరు, అబ్బాయి పేరు, అల్లుడి పేరు, ముగ్గురు పేర్లు కూడా రాసుకున్నారు. వ్యక్తిగతంగా మీ నెంబర్ మా దగ్గర ఉంటుంది. నేను ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత నేను రేపు పొద్దున్న మీకు ఫోన్ చేస్తాను, ఆ పేర్లన్నీ రాసుకుంటాను తల్లి. తప్పకుండా బాబు శీఘ్రంగా కోలుకోవాలని చెప్పేసి, తనకున్న అనారోగ్య సమస్యను బయటపడాలని చెప్పి, శీఘ్రంగా కోలుకోవాలని చెప్పి మన కుటుంబ సభ్యులందరూ కూడా, మన దత్త భక్తులందరూ కూడా దత్తనామాన్ని తలుచుకుంటూ మీ మనవడి పేరు చెప్పుకున్న వారు శీఘ్రంగా కోలుకోవాలని చెప్పేసి మన కుటుంబ సభ్యులు అందరూ కూడా పూజ చేస్తారు తల్లి. అలానే ప్రత్యేకంగా మన అనగాత ప్రచార సంస్థ తరఫున మన పీఠంలో కూడా బాబు పేరు చెప్పుకుని తనకున్న అనారోగ్య సమస్య తొలగిపోవాలని, శీఘ్రంగా తను కోలుకోవాలని చెప్పేసి మేము కూడా వ్యక్తిగతంగా పూజ చేస్తాం తల్లి. తప్పకుండా ఆ స్వామివారి ప్రసాదాన్ని కూడా మీ నెంబరు, ఫోన్ అడ్రస్ అన్నీ తీసుకుంటాం మేము. ఆ అడ్రస్ కూడా వ్యక్తిగతంగా పంపిస్తాం మేము స్వామివారి ప్రసాదాన్ని కూడా. ఎటువంటి ఆందోళన చెందక తల్లి, దత్తనామాన్ని తలుచుకున్నావు తల్లి, ఆ దత్తుని పాదాలు పట్టుకోమ్మా. ఇమీడియట్గా రేపటి నుంచి మొదలు పెట్టుకుని తల్లి, రేపు గురువారం మొదలు పెట్టుకొని 9 గురువారాలు తల్లి, 9 గురువారాలు ప్రతి గురువారం రోజు ఎక్కడైనా బాబావారి గుడి కానీ, దత్తాత్రేయుల వారి మందిరం కానీ, ఎక్కడైనా సరే గురువు యొక్క సన్నిధానం ఉంటే అక్కడికి వెళ్ళండి, పల్లకీ సేవ జరుగుతుంటుంది. 9 గురువారాలు పల్లకీ సేవలో పాల్గొను తల్లి. 9 గురువారాలు పల్లకీ సేవ, గురువు యొక్క పల్లకీ సేవలో పాల్గొను, గురువు యొక్క సన్నిధానంలో భోజనం చేయి తల్లి. రేపు గురువారమ్మ, రేపు గురువారం నుంచి మొదలుపెట్టు. నీకు దగ్గరలో సాయిబాబా గుడి ఉంటే సాయిబాబా గుడి, రాఘవేంద్రుడు కోవెల అంటే రాఘవేంద్రుడు కోవెల, దత్తాత్రేయుల వారి గుడి ఉంటే దత్తాత్రేయుల వారి గుడి, ఏదైనా గురువు సన్నిధానం, ప్రతి గురువు సన్నిధానంలో కూడా, గురువు యొక్క దేవాలయంలో, గురువు యొక్క మందిరంలో ప్రతి గురువారం రోజు కూడా పల్లకీ సేవ జరుగుతూ ఉంటుంది నాన్న. అలా రేపటి నుంచి మొదలుపెట్టి 9 గురువారాలు పల్లకీ సేవలో పాల్గొను తల్లి.
అలానే ఆ 9 గురువారాలు పల్లకి సేవ అయిపోయిన తర్వాత గురువు యొక్క సన్నిధానంలో స్వామివారి ప్రసాదం కానీ, లేక అన్నదానం కానీ, దత్తప్రసాదం కానీ, దత్తభిక్ష కానీ, భోజనం కానీ చేయనాన్న. ఇది చేయి తల్లి, తొందరగా కోలుకుంటాడమ్మా బాబు. సరే, వైద్యులు చెప్పినటువంటిది వైద్యుల యొక్క పరిభాషలో వారు సూచించినటువంటి దీని ప్రకారం వారు చెప్పి ఉంటారు. కానీ గురువు యొక్క అనుగ్రహం కలిగితే కనుక మన యొక్క రాతను సైతం, విధిరాతను సైతం మార్చగలిగినటువంటి శక్తి గురువుకు ఉంటుంది. గురువాక్కు వేదవాక్కు తల్లి. కాబట్టి అటువంటి సద్గురువు పాదాలు పట్టుకుందాము. తప్పకుండా మన కుటుంబ సభ్యులు అందరూ కూడా చేస్తారు బాబు పేరు మీద. అలానే వ్యక్తిగతంగా మీ నెంబర్ నేను రేపొద్దున ఫోన్ చేసి మీ అడ్రస్, పేర్లు అన్నీ వివరంగా రాసుకుంటాను. ఆ వ్యక్తిగతంగా మేము కూడా మన దత్తపీఠంలో పూజ చేస్తాం తల్లి. స్వామివారి ప్రసాదం మీకు అందించడం జరుగుతుందమ్మా. ఈ లోపల 9 గురువాలు మాత్రం ఇది చేయండి తల్లి. తప్పకుండా గురువు దత్తాత్రేయుల వరకు అనుగ్రహాన్ని పొందుతారు. సోదరు చేసుకోమని జరుగుతుంది. అనగా దత్త అనుగ్రహ ప్రాప్తిరస్తు. జై గురుదత్త. మన కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో దత్తభక్తులు, మనం ఎప్పుడూ కోరుకునేది ఒకటే, మన యొక్క Hindu Dharmam కానివ్వండి, మన యొక్క శాస్త్రం కానివ్వండి, మనకి చెప్పింది ఒకటే ఒకటే. భగవంతుడు 84 లక్షల జన్మల తర్వాత ఈ మానవ జన్మ ఇచ్చి ఉన్నాడు మనకి. ఈ మానవ జన్మ యొక్క పరిపూర్ణమైనటువంటి అర్థం ఏంటి అంటే పరోపకారార్థం ఇదం శరీరం. పరులకు ఉపకారం చేయటం కోసం భగవంతుడు మనకి ఈ శరీరాన్ని ప్రసాదించి ఉన్నాడు. ఆ విషయాన్ని మర్చిపోకూడదు మన అందరం దత్తభక్తులు. కాబట్టి ఇప్పుడు సోదరు ఏదైతే తన మనవడి యొక్క దీని గురించి బాధపడిందో, దత్తభక్తులు అందరూ బాధ్యత కాబట్టి, మన ధర్మం కాబట్టి మనమందరము కూడా మన Tantrashakti కుటుంబ సభ్యులు అందరము కూడా ఆ బాబు పేరు మీద వ్యక్తిగతంగా పూజ చేయండి. ఆ యొక్క శీఘ్రంగా వారికి అనారోగ్యం తొలగిపోవాలని చేయండి. అలానే మనము కూడా అనగాత ప్రచార సంస్థ తరఫున మన దత్తపీఠంలో కూడా పూజ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇక మరో కాలం వార్త మాట్లాడదాం ఒకసారి మనం. హలో
హలో, నమస్తే గురువు గారు, జై గురుదత్త.
అమ్మ, జయగురు తల్లి, మీ పేరేంటి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేము వైజాగ్ నుంచి మాట్లాడుతున్నానండి. మా బాబు గురించి.
అమ్మ చెప్పండి తల్లి, పేరేంటి, బాబు పేరేంటి?
బాబు పేరు వరుణ్ అండి, రాంభద్ర వరుణ్.
వరుణ్.
మానసికంగా బాధపడుతున్నాడండి. మందులు కూడా తగ్గట్లేదు.
ఎప్పటి నుంచి?
సడన్ గా తనలో తను మాట్లాడుకోవడం, నవ్వుకోవడం చేస్తాడండి. జాబ్కి వెళ్ళలేకపోతున్నాడు. ఎవరైనా ఏమన్నా చేసారేమో అని అనుకుంటున్నానండి. దానికి ఏం చేయాలో మీరు ఘోర కష్ట స్తోత్రం చదువుకోమన్నారు, చదువుకున్నాను. దత్త చరిత్ర చదువుతున్నానండి,
అమ్మా అమ్మా
వజ్ర కవచం చదువుతున్నానండి.
సంతోషం సంతోషం తల్లి. ఎప్పటి నుంచి బాబుకి ఎప్పటి నుంచి ఇట్లా ఇబ్బంది?
దాదాపు 9 years నుంచి ఉందండి.
అయ్యి బాబాయ్ చాలా లేట్ చేశారు.
కొంచెం మందులు నెల రోజుల నుంచి కొంచెం ఎక్కువగా ఉందండి. మందులు కూడా కంట్రోల్ అవ్వట్లేదు.
ఓకే ఓకే రైట్ అమ్మా. ఒక పని చేయి తల్లి, ఏం చేస్తా అంటే పచ్చకర్పూరం, లవంగాలు, జటామాంసి ఈ మూడు సంపాదించు. పచ్చకర్పూరము లవంగాలు మన ఇళ్లలో ఉంటాయి దాదాపు, లేకపోతే మనకి పచారీ షాపులు ఎక్కడైనా దొరుకుతాయి. జటామాంసి అని ఉంటుంది, కొంత ప్రయత్నించి అది కూడా దాదాపు ఈజీగా దొరికే, పెద్ద కష్టమైంది ఏం కాదు అది జటామాంసి. ఈ మూడు తీసుకుని ఒక మట్టి మూకుడులో ఇంత సుమారు ఇంత జటామాంసి వేయి, అలానే కొన్ని లవంగాలు వేయి, పచ్చకర్పూరం వేసి వెలిగించు.
వెలిగించి బాగా మంట వచ్చేసి పొగ వస్తూ ఉంటుంది. దీన్ని మసిపట్టు, ఏదైనా ఒక స్టీల్ ప్లేట్ కానీ ఏదైనా తీసుకొని, తెల్లని ప్లేట్ కానీ స్టీల్ ప్లేట్ కానీ సత్తు ప్లేట్ కానీ ఏదైనా తీసుకొని దాన్ని అడ్డుపెట్టి ఆ పొగని ఆ మసి పట్టడం అనేది ఉంటుంది మనకు. ఇంతకుముందు చిన్నప్పుడు చేసేవాళ్ళం మనం. అలా మసి పట్టు బాగా ఆ పొగంతా కూడా ఈ దీనికి అంటుకుంటుంది, స్టీల్ ప్లేట్కి కానీ దేనికైనా సరే దీనికి అంటుకొని బాగా మొత్తం మసి కట్టిపోతుంది అంతా. దాన్ని భద్రంగా తీనాన్న. ఆ మసి ఏదైతే ఉందో ఏంటంటే జటామాంసి, అలానే లవంగాలు, పచ్చకర్పూరం, ఈ మూడు కాల్చంగా వచ్చినటువంటి పొగని మసి పట్టితే ఆ మసి కొంత సేకరించుకో. దాన్ని ఇంత ఇంత కొంచెం మసి వస్తుంది బాగా, దాన్ని సేకరించుకొని అందులో కొంత తేనె చుక్క వేసి పెట్టు. అందులో ఒక 2-3 తేనె చుక్కలు వేసి పెట్టు, బాగా పేస్ట్ మాదిరి చేసుకో. ఇది పక్కన పెట్టుకో. ఇప్పుడు ఏం చేస్తామంటే తల్లి, లాల్ మనీ అని ఉంటున్నాను. తాంత్రిక వస్తువుల్లో అనారోగ్య సమస్యలు తొలగించడానికి, మన శరీరంలో అనారోగ్యానికి కారణమైన కణాలను నిర్వీర్యం చేయటానికి ప్రధానంగా తాంత్రిక వస్తువులలో లాల్ మనీ అనేటువంటిది కేవలం ఓన్లీ ఫర్ హెల్త్ ప్రాబ్లమ్స్ గురించే పనిచేస్తుంది. అది మానసికమైనటువంటి శారీరకమైనటువంటి ఎటువంటి అనారోగ్య సమస్యలకైనా సరే ఈ లాల్ మనీ అనేటువంటిది పనిచేస్తుంది. ఈ లాల్ మనీ తీసుకున్నాను. తీసుకొని రోజు కూడా ఉదయాన్నే సూర్యుడు ఉదయించేటువంటి సమయంలో, ఈ లాల్మణి సూర్యకిరణాలు తగిలే విధంగా ఉంచు. ఈ లాల్మణికి సూర్యకిరణాలు తగిలే విధంగా ఒక అరగంట గంట సేపు ఉంచు. ఉంచి ఎప్పుడు సూర్యుడు ఉదయించేటువంటి సమయంలో మాత్రమే గుర్తుంచుకో. సూర్యుడు ఉదయించే సమయంలో ఆ యొక్క సూర్యకిరణాలు ఈ లాల్మణి మీద పడే విధంగా బయటపెట్టు. దాన్ని తీసుకొచ్చుకో, ఒక అరగంట తర్వాత తీసుకొచ్చుకొని ఎవరైతే తీవ్రమైనటువంటి మానసికమైనటువంటి ఆందోళనతో బాధపడుతున్నారో, మానసికమైన అనారోగ్యంతో బాధపడుతున్నారో ఆ వ్యక్తి ఉన్నటువంటి గదిలో పెట్టు. దాన్ని ఎక్కడైనా తీసుకొచ్చి ఒక అరిటాకు తీసుకొచ్చుకో, చిన్న అరిటాకు మీద ఈ లాల్మణిని పెట్టేసి పెట్టు, ఆ గదిలో పెట్టు. ముఖ్యంగా తాంత్రిక జ్యోతిష ప్రకారంగా తీసుకుంటే మానసికమైనటువంటి మన మనసు యందు మెదడు యందు ప్రభావాన్ని చూపించేటువంటి వాడు చంద్రుడు. ఇటువంటి మానసిక ఆందోళనలకు ప్రధాన కారకులు వచ్చేసరి మనకి రాహుకేతువులు, అలానే చంద్రుడు, అలానే కుజుడు, వీళ్ళు ప్రధాన కారకులు అయ్యేటువంటి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఈ రాహుకేతువుల దోషాలు కానివ్వండి, రాహుకేతువుల ప్రభావరీత్యా ఉన్నటువంటి ఇబ్బందులు కానివ్వండి, కుజ ప్రభావం కానివ్వండి, అలానే శనికి సంబంధించి కానివ్వండి, వీటన్నిటికీ కూడా ఈ లాల్మణి బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ లాల్మణి తీసుకున్న రోజు ఉదయాన్నే సూర్యుడు ఉదయించే సమయంలో సూర్యకిరణాలు పడే విధంగా ఒక అరగంట గంట ఉంచి ఆ లాల్మణి తీసుకొచ్చుకుని ఎవరైతే మానసికంగా బాధపడుతున్నారో ఆ వ్యక్తి పడుకునేటువంటి గదిలో ఒక అరటాకు మీద ఆ లాల్మణి పెట్టు, అరటాకు మీద ఒకటి పెట్టు. ఇక ఇంతకుముందు నువ్వు జటామాంసి, అలానే లవంగాలు, అలానే పచ్చకర్పూరము బాగా కాల్చి దాన్ని ఆ పొగని పట్టేసి మసిని పట్టేసి కొంత కాటుకు మాదిరి తయారు చేసుకుని అందులో కొంత 4-5 తేనె చుక్కలు వేసి దీన్ని రోజు బొట్టు పెడుతూ ఉండు తల్లి. ఒకటి మానసికమైనటువంటి ఆందోళనలకి, రాహుకేతువుల ప్రభావరీతి ఉన్నటువంటి ఆందోళనలకి, చంద్రుడి చంద్రగ్రహ ప్రభావరీతి ఉన్నటువంటి దానికి, కుజగ్రహ ప్రభావరీతి ఉన్నటువంటి దానికి, వీటన్నిటికీ మించి తన శరీరంలో ఉన్నటువంటి ఏదైతే అనారోగ్యానికి కారణమైన కణాలను నిర్వీర్యం చేసేదానికి లాల్మని ఉపయోగపడుతుంది. అంటే ఈ గ్రహాలకు సంబంధించి కానీ శరీరంలో ఉన్నటువంటి అనారోగ్యానికి కారణమైన కణాలను నిర్వీర్యం చేయడానికి ఈ లాల్మని ఉపయోగపడుతుంది. రెండోది, మీరు అనున్నారు ఎవరైనా ఏమైనా చేసి ఉన్నారేమో అని ఒక అనుమానం మీరు ప్రదర్శించున్నారు, ఒక అనుమానాన్ని ప్రశ్నించున్నారు మీరు. ఆ విధంగా అనుమానాన్ని మీరు ఎక్స్పోజ్ చేశారు దాన్ని. కాబట్టి అటువంటి అనుమానం కనుక ఉంటే, లేదా ఎవరైనా చేసిన ప్రభావం కావచ్చు, లేదా దాటిన ప్రభావం కావచ్చు, ఏదైనా గాలి ధూళి ప్రభావం కావచ్చు, ఇటువంటి ప్రభావరీత్యా కనుక ఆ వ్యక్తి అలా బాధపడుతూ ఉంటే కనుక ఇప్పుడు మీరు ఏదైతే జటామాంసీను, లవంగాలు, పచ్చకర్పూరాన్ని కాల్చి దాన్ని మసిని పట్టుకొని దాన్ని కాటుక మాదిరి తయారు చేసుకున్నారో ఆ కాటుక పెట్టడం ద్వారా ఒకవేళ నిజంగా కనుక అలా జరిగి ఉంటే కనుక అది తొలగిపోతున్నాను ఆ కాటుక పెట్టుకుంటే కనుక. కాబట్టి ఈ రెండు చేసుకో తల్లి, శీఘ్రంగా మీ బాబుకున్నటువంటి అనారోగ్యం నుంచి బయటపడతారు తల్లి. ఆ రెండు చేసుకుని మంచి జరుగుతుంది. అనగా దత్త అనుగ్రహ ప్రాప్తిరస్తు. జై గురుదత్త. ఇక ఇంతకుముందు మనం ఏదైతే చెప్పుకున్నాం, వ్యాపారస్తులు ముఖ్యంగా నమ్మక ద్రోహుల ద్వారా కనుక ఇబ్బంది పడుతుంటే, మన దగ్గర పనిచేసి బయటికి వెళ్ళి మనకే ఎగెనెస్ట్గా ఇంక మనకు ఎదురుగా షాపు, వాళ్ళు ఇంకో చోట షాప్ పెట్టుకొని చక్కగా బతికితే సంతోషం, కానీ మన షాపుకి దెబ్బ కొట్టడం కోసమని మన షాపుకి ఎదురుగా పెట్టడము, లేదు మన షాపు గల్లీలో పెట్టడం, మనకు 10 రూపాయలు వస్తే మనం 10 రూపాయలకి ఇస్తే వాళ్ళు 8 రూపాయలు 9 రూపాయలకి ఇవ్వడం కావాలని చెప్పేసి ఇలా కనుక ఇబ్బంది పెడుతుంటే ఒకటి. రెండో పాయింట్, మన వ్యాపార సంస్థలో కానీ ఆఫీసులో కానీ పనిచేసేటువంటి మన దగ్గర ఉన్నటువంటి ఎవరైతే ఉంటారో వారు మనకు అనుకూలంగా మారుతూ చక్కగా మనం చెప్పిన విధంగా ప్రవర్తిస్తూ ఉంటే కనుక, ఎందుకంటే ఈరోజు రేపు చాలా అసలు ముఖ్యంగా వాళ్ళతో ఎక్కువగా నష్టపోతున్నటువంటి వ్యాపార సంస్థలు ఎన్నో ఉన్నాయి కాబట్టి. అలానే మూడోది, ఇటువంటి సమస్యలు ఏవి కూడా మన వ్యాపార సంస్థలో రాకుండా ఉండటం కోసం ఏం చేయాలి అంటే, మొదటగా చేయవలసింది ఏంటంటే ఒక నల్లని క్లాత్ తీసుకోండి. ఒక నల్లని క్లాత్ తీసుకోండి, బట్ట, ఒక నల్లని ఒక జాకెట్ పీస్, నల్లని జాకెట్ పీస్ తీసుకోండి. దాన్ని కట్ చేసుకోండి, కొంచెం చిన్న పీస్ తీసుకోండి. అందులో ఇంత ఉప్పు వేయండి. ఎంత కావాలి, యజమాని ఎవరైతే ఉంటారో వ్యాపార సంస్థ యజమాని, ఆ యజమాని 3 గుప్పెట్లు ఉప్పు వేయాలి. ఈ నల్లని బట్టలో ఉప్పు ఏది, క్రిస్టల్ సాల్ట్, రాళ్ళ ఉప్పు అంటాం కదా, దొడ్డు ఉప్పు అంటాం కదా, ఆ ఉప్పు వేయాలి. మన మామూలు సాల్ట్ పౌడర్ కాదు, క్రిస్టల్ సాల్ట్, రాళ్ళ ఉప్పు, దొడ్డు ఉప్పు అంటాం. దానిని 3 గుప్పెట్ల ఉప్పుని ఆ నల్లని బట్టలో వేయాలి. యజమాని మాత్రమే వేయాలి. యజమాని వేశాడు. అలానే 3 గుప్పెట్లు ఉప్పు వేసిన తర్వాత అందులో 3 మనకి ఇవి నల్లని బొగ్గులు దొరుకుతాయి మనకి బయట. 3 నల్లని బొగ్గులు తీసుకోండి. 3 నల్ల బొగ్గులు వేయండి అందులో. అలానే నల్ల నువ్వులు పోయండి కొంచెం, 3 గుప్పెట్ల నల్ల నువ్వులు పోయండి. ఇప్పుడు ఒక నల్లని బ్లాక్ క్లాత్ తీసుకున్నాం, నల్లని క్లాత్ వ్యాపార సంస్థ యజమాని 3 గుప్పెట్ల రాళ్ళు ఉప్పు వేశాడు. అలానే 3 నల్ల బొగ్గులు వేశాడు. అలానే 3 గుప్పెట్లు నల్ల నువ్వులు పోశారు. దీన్ని మూట కట్టేసేయండి. ఎవరైతే మీకు ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ పేర్లు చెప్పుకోండి. ఎవరైతే ఇబ్బంది అంటే మన వ్యాపార సంస్థలో పనిచేసి మన దగ్గర అన్ని మెలకువలు నేర్చుకొని మన దగ్గర ఉండి మనం పెట్టిన తిండి తింటూ చివరికి మన తిండింటి వాసాలు లేక పెట్టి నమ్మక ద్రోహం చేసి బయటకు వెళ్ళి మన వ్యాపార సంస్థకు మూలమైనటువంటి ఆర్థిక కోణాల మీద దెబ్బ కొడుతూ, లేదు మన వ్యాపార సంస్థకు అగెనెస్ట్గా పెడుతూ, లేదు మన వ్యాపార సంస్థను ఎలాగైనా మన వ్యాపారాన్ని దెబ్బతీయాలని ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు చెప్పుకోండి.
అలానే మన వ్యాపార సంస్థలో పనిచేసే వాళ్ళు మనకు అనుకూలంగా మారాలి, చక్కగా మంచిగా ఉండాలి, వాళ్ళు సంతోషంగా ఉండాలి, మనం సంతోషంగా ఉండాలి, వాళ్ళు రూపాయి సంపాదించుకోవాలి, మనం రూపాయి సంపాదించుకోవాలి, అందరము కలిసి సంతోషంగా బతకాలి, అందరూ సమానంగా బతకాలి. కాబట్టి వ్యాపార సంస్థలో పనిచేసే వ్యక్తుల పేర్లు కానివ్వండి, మన ఆఫీసులో పనిచేసే వ్యక్తుల పేర్లు కానివ్వండి, ఏవైతే ఉన్నాయో వాళ్ళ పేర్లు చెప్పుకోండి. చెప్పుకొని ఆ యొక్క నల్లని బట్టని మూట కట్టిన దాన్ని తీసుకొని వ్యాపార సంస్థలు ఎక్కడైనా ఒక చోట దాచిపెట్టండి. అది ఎవరికి కనబడకూడదు. వ్యాపార సంస్థలు ఎక్కడ దాచిపెట్టామనే విషయం ఎవరికీ కనబడకూడదు. దాన్ని దాచిపెట్టండి. దాన్ని ఒక 9 రోజులు అట్లానే ఉంచండి. దాన్ని 9 రోజులు ఉంచి 9 రోజుల తర్వాత దాన్ని తీసుకుని వెళ్ళి నిప్పుల్లో పడేసేయండి. బయట ఎక్కడైనా సరే నిప్పులు కాల్చుకోండి, బాగా ఏదైనా బొగ్గును కాల్చుకోండి, లేదా కట్టెలను కాల్చండి, ఏదైనా సరే మొత్తానికి ఓవరాల్గా నిప్పులో వేయాలంతే. పంచభూతాల్లో ఐక్యం చేయాలి. పంచభూతాల్లో నిప్పు అనేటువంటి దాంట్లో పంచభూతాల్లో నిప్పులో ఐక్యం చేయాలి దాన్ని. కాబట్టి దాన్ని కొంత గట్టిగా ప్రయత్నం చేసుకోండి. నిప్పులు మాదిరి ఏమైనా తయారు చేసుకుని ఆ నిప్పుల్లో ఇది వేసేయండి 9 రోజుల తర్వాత. ఇలా కనీసం ఒక 5-6 నెలలు చేసుకుని ప్రతి నెల 9 రోజులు చేస్తుండండి. దీంతోపాటు ఆ వ్యాపార సంస్థ యజమాని ఎవరైతే ఇటువంటి సమస్యలతో బాధపడుతున్నారో, ఎవరైతే ఇటువంటివి వస్తాయేమని బాధపడుతున్నారో, ఎవరైతే మన వ్యాపార సంస్థలో పనిచేసే వాళ్ళు బాగానే ఉంటారు కానీ రోజుకు 100, 200, 1000 రూపాయలు నొక్కుతున్నారు, లేకపోతే మనల్ని మోసం చేస్తున్నారు, ఇంకోటి ఇంకోటి చేస్తున్నారు అనిపిస్తే కనుక ఆ వ్యక్తుల పేర్లు చెప్పుకొని ఇది చేయండి. మనకి అటువంటి సమస్యలు అనేవి వ్యాపార సంస్థలు రాకుండా పోతాయి. అలానే ముఖ్యంగా ఈ యజమానులు ధరించవలసినటువంటి ప్రధాన తాంత్రిక వస్తువు ఏంటంటే కాలమని మాలను ధరించాలి. ఎవరైతే ఈ సమస్యతో బాధపడుతున్నారో ఆ వ్యక్తులు ఖచ్చితంగా కాలమని మాలను ధరించాలి. దేనికంటే ఎప్పుడైతే వాళ్ళకి మన మీద ఒక ఈర్ష కానీ, ద్వేషం కానీ, అసూయ కానీ, దృష్టి ప్రభావం కానీ, నరఘోష కానీ, నరపీడ కానీ మనకు తగులుతుందో అప్పుడే నెగటివ్ ఎనర్జీ స్టార్ట్ అవుతుంది. మనకి ఎప్పుడైతే నెగటివ్ ఎనర్జీ స్టార్ట్ అవుతుందో మొట్టమొదట మనల్ని మోసం చేసే వాళ్ళు మన పక్కన ఉన్నటువంటి వాళ్ళే అవుతారు. ఎప్పుడైతే మన దగ్గర పనిచేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తులు మనల్ని ఎప్పుడు మోసం చేస్తారో, లేదు ఎవరైతే మనల్ని బాగా నమ్మిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎప్పుడు మనల్ని మోసం చేస్తారంటే ఎప్పుడైతే నీ యందు బాగా నరదృష్టి కానీ, నరఘోష కానీ, నరపీడ కానీ, ఈర్ష్య ద్వేషాలు, అసూయలు అలాంటివి కలిగి నీ యందు నెగటివ్ ఎనర్జీ స్టార్ట్ అవుతుందో ఆ నెగటివ్ ఎనర్జీ స్టార్ట్ అయినప్పుడు ఆటోమేటిక్గా మనతో పాటు అంతకాలము కలిసి బాగా సంతోషంగా మన శ్రేయస్సును కోరుకుంటూ మనతో పాటు ఎదుగుతున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తికి మొట్టమొదటిగా దుర్బుద్ధి పుట్టేది మనకుండే నెగటివ్ ఎనర్జీ వల్లనే. ఆ వ్యక్తికి అటువంటి దుర్బుద్ధి పుట్టేది బాగా నమ్మిన వ్యక్తి మనల్ని మోసం చేయాలనేటువంటి ఆలోచన కలగడానికి ప్రధాన కారణము మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ. సో ఆ నెగిటివ్ ఎనర్జీని తీసేయాలి ఇమీడియట్లీ. ఆ నెగిటివ్ ఎనర్జీని తీయకుండా ఈ విధంగా ఎంతకాలం చేసినా సరే ఫలితం శూన్యము. కాబట్టి నెగిటివ్ ఎనర్జీ పోవాలి. ఆ నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే కాలమని మాలను ధరించాలి. దేనికి? తాంత్రిక వస్తువుల్లో ప్రధానంగా మనం చెప్పుకున్నటువంటి నరదృష్టి కావచ్చు, నరఘోష కావచ్చు, నరపీడ కావచ్చు, నకారాత్మక శక్తి కావచ్చు, ఎటువంటి నెగిటివ్ ఎనర్జీని గాలి, ధూళి, భూత, ప్రత, పిశాచ, లక్షణి, సాకిన, డాకిని, మోహిని ఇత్యాది ఏవైనా సరే ఎటువంటి నెగిటివ్ మనకు తగలకుండా కాపాడగలిగేటువంటిది కాలమని. ఈ కాలమని ఉన్నటువంటి ప్రదేశంలో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు.
కాలమనేది నెగిటివ్ ఎనర్జీని అబ్జర్వ్ చేసుకుంటుంది. అలానే కాలమని మాలను ధరించడం ద్వారా మనము ఆ కాలమని మాలను మెడలో వేసుకోవడం ద్వారా మన శరీరంలో ఉన్నటువంటి, మన మీద ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. కాబట్టి ఇటువంటి వారితో బాధపడుతున్నటువంటి వ్యాపార యజమానులు కనుక ఎవరైనా ఉంటే కనుక ఈ కాలమని మాల ధరించి ఈ విధంగా కనీసం ఒక 5-6 నెలలు చేయండి. చక్కగా నల్లని వస్త్రాన్ని తీసుకోండి, అందులో ఉన్న 3 గుప్పెట్లు ఉప్పు, రాళ్ళు ఉప్పు పోయండి, 3 గుప్పెట్లు నల్ల నువ్వులు పోయండి, 3 నల్ల బొగ్గులు వేసి మూట కట్టేసి ఎవరైతే మనల్ని ఇబ్బంది పెడుతున్న వాళ్ళ పేర్లు చెప్పుకొని మన వ్యాపార సంస్థలు 9 రోజులు ఉంచండి. 9 రోజుల తర్వాత దాన్ని తీసుకుని వెళ్ళి నిప్పుల్లో కలిపేసండి. ఇలా 9 రోజులు ఉంచాలి. ఇలా ఒక 5-6 నెలలు చేయండి. మనకున్నటువంటి అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి మనకి. ఇక చేసుకుని మంచి జరుగుతుంది. ఇక చివరికి ఒక కాలర్ వారితో ఒకసారి మాట్లాడదాం మనం. హలో హలో హలో
హలో, జై గురుదత్త స్వామి.
అమ్మా జగరూతమ్మా. అమ్మా చెప్పండి తల్లి, మీ పేరెంట్ ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
హలో,
అమ్మ వినపడుతుంది చెప్పండి, మీ పేరెంట్ ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
జై గురుదత్త స్వామి. నేను బెంగళూరు అవతల సకలేశ్వరం నుండి మాట్లాడుతున్నాను స్వామి.
అమ్మ చెప్పండి తల్లి.
నా పేరు అనురాధ స్వామి.
చెప్పండి చెప్పండి, సమస్య చెప్పండి అమ్మా, టైం లేదు మనకి, తొందరగా చెప్పండి.
అదే స్వామి, ఆర్థిక సమస్య స్వామి. అప్పులున్నాయి మా ఇంటి ఆయనకి, అప్పులున్నాయి స్వామి, చాలా అప్పులున్నాయి.
ఓకే ఓకే. సో
లాస్, వ్యాపారం లాస్ అయిపోయినారు,
అమ్మా
వ్యాపారం లాస్ అయినారు.
ఓకే ఓకే తల్లి. సో మీరు ఓవరాల్గా చెప్పిందంటే బాగా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నాం అని చెప్తున్నారు. అలాగే వ్యాపార పరంగా కూడా నష్టపోయి ఉన్నారని చెప్పేసి ఉన్నారు తల్లి. అమ్మ ఒక పని చేయండి నాన్న, మనకి అవకాశం ఉంటుంది తల్లి. చక్కగా కూడా ఇంట్లో లక్ష్మీ అమ్మవారి చిత్రపటం ఎదురుకు అసలు లక్ష్మీ పూజలు చేయడంలో ఎంతో గొప్ప శక్తి ఉంటుంది తల్లి. లక్ష్మీ తంత్రంలో చెప్పిన పూజలు మరి ఏ తంత్రంలోనూ చెప్పలేదమ్మా. మరి తంత్రశాస్త్రం అయితే ఒక్కొక్క దానికి ఒక్కొక్క తంత్రం ఉంటుంది. దత్తతంత్రం అని, లక్ష్మీ తంత్రం ఇలా ఉంటుంది. లక్ష్మీ తంత్రంలో చెప్పిన పరిష్కారాలు, పూజలు మరి ఏ తంత్రంలోనూ చెప్పలేదు నాన్న. అటువంటి పరిష్కారాల్లో ఈజియెస్ట్ వే మనం చేసుకోతగింది ఏంటంటే నాన్న, ప్రతి సోమవారం రోజు కూడా శివాలయంలో మల్లె నూనెతో దీపారాధన చేస్తుండండి. చాలాసార్లు చెప్పాను నేను ఇది. శివాలయంలో మల్లె నూనెతో దీపారాధన చేస్తుండండి. అలానే ప్రతి సోమవారం రోజు పరమేశ్వరునికి మల్లె పూలతో అభిషేకం చేస్తుండండి. ఇది మాత్రం జీవితంలో మర్చిపోకుండా బాగా కలిసి వచ్చేటువంటి అంశం ఇది మనకు ప్రధానంగా లక్ష్మీ తంత్రంలో. అలానే అమ్మవారికి తల్లి చక్క లక్ష్మీ అమ్మవారికి నాగచక్రాలు ఉంటాయి మనకి. ఒక 9 నాగచక్రాలు తీసుకున్నాను. ఇంట్లో దేవుడి దగ్గర ఒక ఎర్రని వస్త్రాన్ని పరచండి లక్ష్మీ అమ్మవారి పాదాల దగ్గర. అక్కడ ఈ 9 నాగచక్రాలను పెట్టండి. నిత్యము కూడా ఈ నాగచక్రాలకి మొగలి కుంకుమతో పూజ చేస్తూ ఉన్నాను తల్లి. వ్యాపారపరంగా నష్టపోయినటువంటి వారు తిరిగి వ్యాపారపరంగా ఎదగటానికి, అప్పులు ఊపిలో కూరుకుపోయినటువంటి వారు ఆ అప్పులు ఊపిలో నుంచి బయటపడాలి అంటే కనుక సోమవారం సోమవారం శివునికి మల్లెపూలతో అభిషేకం చేయండి. ప్రతి సోమవారం రోజు శివాలయంలో మల్లె నూనెతో దీపారాధన చేస్తుండండి. అమ్మవారి పాదాల దగ్గర ఎర్రని వస్త్రాన్ని పరిచి దాని మీద నాగచక్రాలు 9 పెట్టుకోండి. ఆ నాగచక్రాలకు చక్క మొగలి కుంకుమతో పూజ చేస్తుండండి. ఆ మొగలి కుంకుమను బొట్టుగా పెట్టుకోండి తల్లి. బాగా కలిసి వస్తుందమ్మా. లక్ష్మీ తంత్రంలో చెప్పినటువంటి పరిష్కారాలు మరి ఎక్కడా చెప్పలేదు నాన్న. మన Tantrashakti కార్యక్రమంలో ఇప్పటికి కొన్ని వందల సార్లు లక్ష్మీ పూజల గురించి చెప్పుకున్నాను తల్లి. ఇది చేసుకుని తల్లి మరో మార దత్తన అనుగ్రహంతో గొప్ప పరిష్కార మార్గాన్ని మళ్ళా మరో రోజు చెప్పుకుందాం తల్లి. చేసుకోమని జరుగుతుంది. అనగా దత్తానుగ్రహ ప్రాప్తిరస్తు. జై గురుదత్త. ఇది ఇవాళ కార్యక్రమం. తిరిగి మళ్ళీ రేపటి కార్యక్రమం కలుసుకుందాం. మరి అంతవరకు సెలవు, శుభం, జై గురుదేవ దత్త.